అనాలా లేదా విషాదాంతమైందనాలా? ఏదైనా సరే కథ ముగిసిపోయింది. నారాయణరావు కథ ముగిసిపోయింది. వృద్ధుడు తాను చేయాల్సిన వయసులో, అంటే ఏ వయసులో ఏ పని చేయకూడదో ఆ పని చేశాడు. అందరూ కూడా చీ కొట్టించుకొని, అంటే కాటికి కాలు చాచుకునే వయసులో చీ కొట్టించుకుని మరీ పోయాడు. ఇది చాలా విషాదాంతం. నిజానికి అలాంటి వ్యక్తికి అలాంటి శిక్ష జరగాలి అన్నది సోషల్ మీడియాలో ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్న వార్త. ఎందుకోసంటే మనం మన చరిత్ర తీసుకున్న నరకాసురుడు కానీ రావణాసురుడు కానీ ఇలా ఎవరైనా సరే స్త్రీలను హింసించిన వాళ్ళు, స్త్రీలతో ఆడుకున్న వాళ్ళు, వీళ్ళు నాశనం అయిపోక తప్పట్లేదు. వారు ఎప్పుడైతే చనిపోయారో ఆ రోజుని మనం పండగ చేసుకోవడం అనేది మొత్తం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈరోజు ఈయన చనిపోయిన విధానం ఎందుకు ఏంటి అనేది పెద్దగా చర్చలోకి వచ్చింది. ఎందుకు చర్చలోకి వచ్చింది, ఎలా చర్చలోకి వచ్చింది, ఏం జరిగింది అనుకుంటే మనకందరికీ తెలిసిన విషయమే. నారాయణ అనే వ్యక్తి స్కూల్ నుంచి ఏదైతే హాస్టల్ ఉందో హాస్టల్ నుంచి ఒక పాపని నాలుగోసారి, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగోసారి, ఏకంగా నాలుగోసారి అక్కడ తోటలోకి తీసుకెళ్తే నాలుగోసారికి పట్టుపడ్డాడు. అయితే ఇక్కడ పాప గురించి మనం డీటెయిల్స్ ఎక్కడ మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు కాబట్టి మాట్లాడట్లేదు. అలా ఈ వ్యక్తి అయితే ఏదైతే వెళ్ళాడో ఆ వ్యక్తిని వెంటనే ఒక కుర్రాడు పట్టుకొని వీడియో తీస్తే ఈయన తన కులం పేరు చెప్తూ, తన హోదా చెప్తూ, తన పార్టీ చెప్తూ మొత్తం చాలా రకాలుగా రివర్స్లో బెదిరించాలని చూశాడు. కానీ ఆ కుర్రవాడు ఎవరైతే వీడియో తీశాడో ఆ కుర్రవాడు ఏమాత్రం తొనకుండా బెనక్కుండా ఎదురుదాడికి ప్రయత్నించినా కూడా పట్టించిన తీరైతే నిజంగా మెచ్చుకోదగ్గది. అక్కడ మాత్రమే కాకుండా బయటకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఊరి జనం ఎవరైతే కుర్రవాళ్ళు వాళ్ళందరూ ఉన్నారో వారందరూ కూడా అతనికి దేహశుద్ధి చేశారు. నిజానికి అక్కడ దేహశుద్ధి చేసేటప్పుడు పోలీసులు కూడా ఉన్నారు. పోలీసులు వెంటనే తప్పించాల్సి ఉంటుంది, కానీ పోలీసులు కూడా సామాజిక అంశాలని దృష్టిలో పెట్టుకొని కొంతవరకు జనం తాలూకా ఆగ్రహం అక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి వారికి విలువిచ్చేసి అక్కడ అలా చేయొచ్చు, కొంతవరకు చేశారు. సరే, తర్వాత వెళ్ళిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళాక పోలీసులు అతనిని కోర్టుకి హాజరుపరచడానికి తీసుకెళ్తూ ఉండేటప్పుడు మధ్య తోవలో ఏదైతే మల విసర్జనకి కానీ మూత్ర విసర్జనకి కానీ వెళ్ళాడు అని చెప్తుంటేటప్పుడు ఆ టైంలో నిజానికి చెరువులో పడిపోయి చనిపోయాడు, చెరువులో దూకేసి చనిపోయాడు అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? దీని గురించి మనం మాట్లాడేటప్పుడు ఒక అంటే సాధ్యాసాధ్యాలు ఒకసారి మాట్లాడుకుందాం. ఏంటిది అంటే నిజానికి ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఏ మూల ఉన్నా నేరస్తుడు అనేవాడిని పట్టుకోవడంలో పోలీసులది అందవేసిన చెయ్యి. ఎక్కడున్నా సరే పట్టేస్తారు. నేరం చేసేవాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోలేడు. నేరం చేసిన వాడు ఎక్కడున్నా ప్రపంచం మొత్తం మీద ఎక్కడున్నా కూడా పట్టుకుంటారు. అలాంటిది పక్కనే ఉన్న నేరస్తుడిని చాలా సందర్భాల్లో చూస్తున్నాం. పాత సినిమాల కాలం నుంచి చూస్తున్నాం. ఒక 40 సంవత్సరాల క్రితం సినిమాలో చెప్తాడు పాస్కెళ్తానండి అని చెప్పేసి. ఓకే, పోలీసులు ఇక్కడ చూస్తూ ఉంటారు, సిగరెట్ కాల్చుకోవడం ఏదో చేస్తూ ఉంటారు, అక్కడి నుంచి వాడు అటు జంపు. అలాగే చాలా సందర్భాల్లో చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ కూడా ముసలి వ్యక్తి ఎవరైతే ముసలివాడు ఉన్నాడో ఆ ముసలివాడు చెరువులో దూకేశాడు. చెరువులో దూకేస్తే వెంటనే పోలీసులు దూకలేరా? వాళ్ళకి ఈత రాదా? వచ్చి ఉండొచ్చు కదా, ఒకరికే కాకపోతే ఒకరికైనా ఈత వచ్చి ఉండొచ్చు కదా. సరే అయిపోయింది. తర్వాత ఆ వీడియోలో చూస్తుంటే ఇక్కడ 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 వెతకండి, ఎక్కువగా ఇక్కడ వెతకండి అని చెప్పి చెప్తూ ఉన్నారు ఎవరో పోలీస్. అది నాకు నిజంగా కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అతను ఎక్కడ దూకాడో ఎక్కడ ఉన్నాడో ఆయనకు తెలుసు అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ చాలామంది ఇంతకు ముందు జరిగిన ఎన్కౌంటర్లని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఏది రాజశేఖర రెడ్డి గారి టైంలో అక్కడ హైదరాబాద్లోనూ సజ్జనార్ గారు కాల్పులు జరిపేసి ఎన్కౌంటర్ చేయడం గుర్తుంటుంది. వాళ్ళు నిందితుల్ని ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని అత్యాచార కేసులు నిందితుల్ని వెంటనే అక్కడికక్కడే స్పాట్లో ఎన్కౌంటర్ చేసేసారు. ఇది కూడా అలాంటిదేనేమో అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే బుల్లెట్ వేస్ట్ కాకుండా చెరువులో తోసేసి వేసేసారు అని చెప్పేసి, లేదంటే వేసేసి తోసేసారు అని చెప్పేసి కానీ ఏదైనా సరే అలా మనం అనడం కూడా కరెక్ట్ కాదు. అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు కాబట్టి పోలీసులని నిజాయితీ ఉంది అనుకుంటే నిజాయితీగా ఉండే పోలీసులు తప్పుడు పనికి ఎంకరేజ్ చేయరు. కానీ కొంతమంది ఈ మధ్య సినిమాల ప్రభావం మనకు తెలుస్తూ ఉంటుంది. చాలా సినిమాలు చూస్తూ ఉంటాం. సినిమాల్లో హీరోలాగా ఉండే పోలీసులు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే కొన్నిసార్లు అడ్డదారిలో వెళ్తూ ఉంటారు. అలా ఏమైనా చేశారని అనుకుంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వం తాలూకా అంటే దాన్ని కూడా తమకు అనుకూలంగా మలుచుకోవడానికి చేస్తారు కదా, ప్రయత్నాలు చేస్తారు కదా. ఇంతకుముందు ఏవైతే చర్యలు తీసుకుంటామో, ఏవైతే ఇలాంటి సంఘటనలు ఆలోచిస్తామో, ఇలాంటి సంఘటనలు గతంలో ఏం జరిగింది అంటే పెద్ద కులస్తులందరినీ కూడా ఎవ్వరూ టచ్ చేయలేరు, తక్కువ కులస్తులను అయితే కనుక ఈజీగా వారి మీద చర్యలు తీసుకుంటారు అని ఆ కోణాన్ని, అంటే కులం కోణంలో కూడా చాలామంది రకరకాలుగా నిందలు వేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఇది కూడా ఒకటి జాయిన్ అయిపోయింది అందులో. ఎందుకోసంటే ఆయన మాట్లాడింది కూడా ఆ నారాయణరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ నారాయణరావు గారు కూడా ఆ నారాయణరావు కూడా ఆయన ఆ విధంగా కులాన్ని మాత్రం ముందుకు తీసుకొచ్చాడు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు ఎవరిని కూడా ఈ విధంగా చెయ్యని వాళ్ళు ఈ వ్యక్తి విషయంలో ఎందుకు చేశారు? గతంలో మనం చూసాం, ఒక కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు అయిన తర్వాత ఒక అమ్మాయి మీద 14 మంది తెలుగుదేశం వారే అత్యాచారం చేశారు అన్నది.
దాన్ని ఇప్పుడు మనం ఈ నారాయణరావు విషయంలో ఏదైతే అంటున్నారో, బాలిక విషయాలు బయట పెట్టకూడదు, బాలిక తాలూకు జీవితం ముడిపడి ఉంది, బాలిక గురించి ఆలోచించండి అని చెప్పేసి ఏదైతే అంటున్నారో, ysrcp కూడా అలాంటి సిద్ధాంతాలకు కట్టుబడే ఆ అమ్మాయి గురించి 14 సంవత్సరాలు 14 మంది అత్యాచారం చేసినప్పటికీ కూడా దాన్ని ఇష్యూగా చేయలేదు. అదే ప్లేస్లో అంటే వాళ్ళు 14 మంది ysrcp వాళ్ళు అయ్యి ఉంటే కనుక, తెలుగుదేశం వాళ్ళు కాకుండా ysrcp వాళ్ళు అయ్యి ఉంటే కనుక నిజానికి తెలుగుదేశం వాళ్ళు విడిచిపెట్టేవాళ్ళ? రచ్చ రచ్చ చేసేవాళ్ళు. ఇంకొక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల వరకు అదే మాట మాట్లాడేవాళ్ళు. కానీ ysrcp వాళ్ళు మాత్రం దాని గురించి ప్రస్తావించట్లా. కారణం ఏంటి అంటే ఆ బాలికను దృష్టిలో పెట్టుకునే అనుకుంటా. ఇక్కడ నారాయణరావు విషయంలో ఏకంగా పోలీసులు ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. అది మొత్తం ప్రకటన కూడా ఇచ్చారు. ఏమనేసి అంటే అమ్మాయి విషయాలు ఎవరైనా బయట పెట్టుంటే, వీడియోలు పెట్టుంటే కనుక డిలీట్ చేయండి అని చెప్పేసి. ఒకందుకు అది మంచిదే, ఎవరైనా సరే అలాగే అంటారు. కానీ ఎప్పుడు అలాంటిది మొత్తం social media మొత్తం రచ్చ రచ్చ చేస్తేనే కదా ఆ వ్యక్తికి శిక్ష పడింది, ఈ నారాయణరావు అనే వ్యక్తికి శిక్ష పడింది. social media మొత్తం సైలెంట్గా ఉండిపోతే అలా శిక్ష పడేది కాదే. అది ఎవ్వరూ కాదనలేని నగ్న సత్యమే కదా. ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఆ టాపిక్ మీద చర్చ లేవాలి, చర్చ జరగాలి, చర్చలు జరగాలి. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. పిఠాపురంలో ఆటోలో తీసుకెళ్లిన వ్యక్తిని ఏం చేశారు? ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? చాలా సంఘటనలు జరిగాయి, ఎక్కడెక్కడో ఎన్నో సంఘటనలు జరిగాయి. కూటమి అధికారంలోకి వచ్చాక అత్యాచారాలు, హత్యలు పెరిగాయి. నిన్నటికి నిన్న మంత్రి గారు పిల్లల అంటే హాస్టల్ పిల్లల విషయంకి వచ్చేసరికి వాళ్ళ జ్వరాల గురించి మాట్లాడుతూ, పిల్లలకు జ్వరాలు వస్తే మేమేం చేస్తాం, పిల్లలకి పచ్చకామెర్లు వస్తే మేమేం చేస్తాం, పిల్లల ఆరోగ్యం చెడిపోతే మాదేం బాధ్యత, మమ్మల్ని అంటారేంటి, మేము ఎలా బాధ్యులు అవుతాం, మాకేం సంబంధం, నాకు జ్వరం వచ్చిందనుకోండి నేనేం చేయగలను, ఎవరు పట్టించుకుంటారు నన్ను అని చెప్పేసి ఒక మంత్రి మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడు ఈ విషయంలోకి వచ్చినా కూడా అలాగే అంటారేమో కదా. నిజానికి సోషల్ మీడియాలో ఇంత రచ్చ జరగకపోతే అదే మాట అనేవాళ్ళు. ఎవరో ముసలివాడు వచ్చేసి హాస్టల్ నుంచి తీసుకెళ్ళిపోతే మాకేంటి సంబంధం అనే కదా అంటారు. ఆ మాట అన్నవాళ్ళు ఈ మాట అనలేరా? అంటారు కదా. ఎక్కువ మంది చెప్తున్నది ఏంటంటే హాస్టల్ వారికి కూడా సంబంధం ఉండే ఉంటుంది, వారిని ముందు నిలదీయాలి అని చెప్పేసి. నిజానికి అక్కడ ఆ విషయంలో మాత్రం మనం అంత తొందరపడి మాట్లాడకూడదు. నా ఉద్దేశం అయితే మాత్రం హాస్టల్ వాళ్ళది తప్పనిసరి అనుకోవడానికి లేదు. ఎందుకోసంటే ముసలివాడు కాటికి కాలు చాచుకున్న వయసులో ఉన్నాడు, వాడు తీసుకెళ్తాననేటప్పుడు వాళ్ళు ఎందుకు అంతగా తప్పుగా ఆలోచిస్తారు?
ఒక కుర్రవాడు వచ్చి అడిగినప్పుడు ఓయ్ పంపించేశారనుకోండి, అప్పుడు మనం అనొచ్చు ఎస్ హాస్టల్ వాళ్ళది తప్పే అని. కానీ మనం కూడా మన ఇంట్లో వాళ్ళు హాస్టల్లో ఉద్యోగం చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకొని ఆ పొజిషన్లో మన వాళ్ళు ఉంటే ఏం చేసేవారు అనేది మనం మాట్లాడుకొని చేయాలి. తకీమని నిందలు వేసేయడం కరెక్ట్ కాదు కదా. ఇలా ఏది ఏమైనా సరే రెండు విషయాల్లో కూడా పాజిటివ్గానే ఆలోచించాలి, నెగిటివ్గానే ఆలోచించాలి. ఇక్కడ ఆ అమ్మాయి విషయంలోనే జరిగిందా, లేదు అలాంటి వాళ్ళ విషయంలో ఇంకెవరికైనా జరుగుతుందా, ఈ వీటిని మాత్రం కూపీ లాగితే ఒకవేళ అదే హాస్టల్లో మిగతా వారికి కూడా అంటే వయసులో ఉన్న వారితో కూడా పంపించేస్తూ ఉంటే గనక ఈ వ్యక్తిని కాకుండా మిగతా వాళ్ళు కూడా అలాంటిది జరిగితే గనక ఖచ్చితంగా హాస్టల్ వారిని కూడా మనం చేయొచ్చు, నిందలు వేయొచ్చు. కానీ కొన్ని విషయాలు మాత్రం ఆలోచించండి. ఇక్కడ జనం ఎక్కువగా కోరుకునేది ఇలాంటి సంఘటన వల్ల మరికొన్ని జరగకుండా ఉండాలి అని. ఏదైతే ఇలాంటి సంఘటన అతనే దూకేశాడు, అతనే దూకేశాడు అంటే మరి జరగకుండా ఉంటాయా? కాదు కదా. అతనికి శిక్ష పడింది, ఖచ్చితంగా శిక్ష లభించింది అని చెబితేనే వీళ్ళకి భయం పుడుతుంది, ఇంకొకసారి జరగకుండా ఉంటాయి. మెయిన్గా దీనికి కారణం ఏంటి అంటే, ముగించడానికి కారణం ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది కూటమి ప్రభుత్వం మీద ఇతను బ్రతికి ఉన్నంత కాలం, ఇతను కోర్టుకు తిరుగుతున్నంత కాలం, వాయిదాలకు వెళ్తున్నంత కాలం ఫోక్సో కేసు నమోదైంది కాబట్టి ఫోక్సో చట్టం ప్రకారం శిక్ష అమలుపరచాలి కాబట్టి ఆ చట్ట ప్రకారమే ఇతని మీద విచారణ జరగాలి కాబట్టి ఎక్కువ కాలం దాని మీద చర్చ నడుస్తూ ఉంటుంది. అలా చర్చ నడిచినంత కాలం కూడా తెలుగుదేశానికి అదొక మాయన మచ్చగానే ఉంటుంది. అందుకనే కథని ఇంతటితో ముగించారు అనుకోవాలి. ఓకేనా? మీ అభిప్రాయం కూడా చెప్పండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. Thank you so much.